అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. ముందుగా నేటి పంచాంగం. నెల మే నెల, తేదీ పన్నెండవ తేదీ, సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం, తిథి పౌర్ణమి, నక్షత్రం స్వాతి, కర్ణం విష్టి, పక్షం శుక్లపక్షం, యోగం ఆర్యాన, రోజు సోమవారం, జన్మరాశి తులారాశి, అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. మరలా మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి నాలుగు గంటల నలభై ఇరవై నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం ఏడు గంటల పదమూడు నిమిషాల నుండి ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం ఏడు గంటల పదమూడు నిమిషాల నుండి ఎనిమిది గంటల యాభై నిమిషాల వరకు ఉంటుంది. యమగండం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల పదిహేను నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు దిశాశూలం తూర్పు, అనగా తూర్పు వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. మే నెల పన్నెండో తారీఖు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సోమవారం నాడు వృశ్చిక రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా వృశ్చిక రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చేసి విశాఖ నక్షత్రం నాలుగో పదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు ఉంటాయి. రాశి వారికి సోమవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. వృశ్చిక రాశి వారికి సోమవారం నాడు ఈరోజు మీ ఆఫీస్ నుండి త్వరగా బయటపడడానికి ప్రయత్నం చేయండి. మీరు నిజంగా సంతోషం పొందే పనులు చేయండి. అన్ని ఒప్పందాలు, ఆర్థిక లావాదేవీలు జాగ్రత్తగా నిర్వహించడం అవసరం, కానీ కోరుకున్నంతగా కాదు. డబ్బు పెట్టుబడి విషయంలో వచ్చినప్పుడు తొందరపడి నిర్ణయాలు చేయవద్దు. మీ ప్రేమ ప్రయాణం మొదలై కారి కొద్ది కాలమే అయింది, కానీ పగటి కలలు మీకు పతనాన్ని తెస్తాయి. ఈ పనులను తో చేయించకండి. కాలం విలువైనది. దాన్ని సద్వినియోగం చేసుకోవడం వలన మీరు అనుకున్న ఫలితాలను సంభవిస్తాయి. అయినప్పటికీ జీవితంలోని ఆవశ్యకత కుటుంబంతో సమయాన్ని గడపడం కూడా చాలా ముఖ్యం. ఇది మీరు అర్థం చేసుకోవాలి. ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామితో రొమాంటిక్ తీసుకెళ్తే అది మీ బంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది. ఈరోజు సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. శత్రు సమస్యల నుండి ఉపశమనం కలుగుతుంది. అప్రయత్నంగానే పనులు పూర్తవుతాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ధన విషయంలో సోదరులపై వివాదాలు సద్దుమణుగుతాయి. వ్యాపార ఉద్యోగ పరి మరింత సహాయ సహకారంగా సాగుతాయి. మీరు ప్రేమించే వారిని కుటుంబానికి పరిచయం చేయడానికి ఈరోజు మంచి రోజు కావచ్చు. మీరు వివాహానికి సంబంధించిన ప్లాన్లు ఉంటే సజావుగా సాగవు. వైద్య నిపుణులు అంత ప్రశాంతంగా ఉండకపోవచ్చు. వారి పనులు శ్రద్ధగా ఉన్నప్పటికీ ఉద్రేకంగా చిరాకుగా ఉండవచ్చు. విద్యార్థులకు ఈరోజు మంచి రోజు. వేదపరమైన విషయాలపై వారిని స్నేహితులతో పూర్తి విశ్వాసంతో పోటీ పడతారు. గ్రూప్లో చదివే వారికి ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. క్రీడాకారులకు ఈరోజు మంచి రోజు. వారు ఆడినన్ని ఆటలు, మ్యాచ్ల విజయం సాధిస్తారు.
డబ్బు మీకు ముఖ్యమైనప్పటికీ కూడా మీరు దాని పట్ల సున్నితంగా వ్యవహరించే సంబంధాలను అయితే పాడు చేసుకోవద్దు. శ్రీమతి మీ గురించి జాగ్రత్త తీసుకుంటారు. ఈరోజు మీరు ఏ విధమైన ఇచ్చిన వాగ్దానాలను అయితే నిలుపుకోలేరు. దీనివల్ల మీ ప్రియమైన వారు కోపాన్ని అయితే పొందుతారు. ఆఫీస్లో ఈరోజు మీరు చేసే పని పనితనాన్ని చూసి మీరు సీనియర్ ఎంతగానో ఇంప్రెస్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఈరోజు విద్యార్థులు వారి పనులను రేపటికైతే వాయిదా వేయడం మంచిది కాదు. ఈరోజే వాటిని పూర్తి చేయాలి. ఇది మీకు చాలా అనుకూలిస్తుంది. మీ వైవాహిక జీవితం మీకు కుటుంబం వల్ల ఎంతో ఇబ్బందులు పడుతుంది. కానీ మీరిద్దరూ అన్ని సమస్యలను తెలివిగా పరిష్కరించుకుంటారు. ఒంటరిగా లేదా రిలేషన్లో ఉన్నవారు ఈరోజు సంతోషంగా ఉంటారు. అదేవిధంగా తన ప్రేమకుడితో బంధాన్ని అయితే కాపాడుకోవడానికి సిద్ధంగా ఉన్నట్టు కనిపిస్తారు. మీకు ఉండే ఏదైనా సమస్యలకు పెద్దల నుండి సలహా అయితే తీసుకోండి. మీరు వారి జ్ఞానం నుండి లబ్ధిని అయితే పొందుతారు. తమ అనుభవాన్ని మీతో పంచుకున్నందుకు వారు కూడా సంతోషపడతారు. రీసెర్చ్ వర్క్లో పాల్గొనే వైద్యులు ఈరోజు ఎలాంటి ఫలితాలు లేకుండానే శ్రమించే రోజు ముందుంది. వారు కాస్త నిరాశ చెందడం కూడా ప్రారంభించవచ్చు. విద్యార్థులు తిరిగి చదువు కోసం వస్తారు. తమ పరిధిని విస్తరించుకుంటారు. వారికైతే ఇప్పుడు గొప్ప అవకాశాలు అయితే ఈరోజు లభిస్తాయి. ఈరోజు మీకు స్థిరాస్తి లాభం అయితే కలుగుతుంది. చేపట్టిన పనులు నిదానంగా పూర్తి చేస్తారు. వ్యాపార వ్యవహారాల్లో నూతన ఒప్పందాలు అయితే చేసుకుంటారు. దైవారాధన వల్ల శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. వృత్తి వ్యాపారాల్లో అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుంది. ఈరోజు మీ ఆరోగ్యం బాగుంటుంది. ఈరోజు మీ ధనాన్ని అనేక వస్తువుల మీద ఖర్చు చేస్తారు. మీరు ఈరోజు ఖర్చుల విషయంలో బడ్జెట్లో నైపుణ్యాన్ని ప్రదర్శించాలి. దీనివల్ల మీరు అన్ని రకాల పరీక్షలను, సమస్యలను ఎదుర్కొంటారు. మీ కుటుంబ జీవితానికి తగిన సమయాన్ని, ధ్యాసనైతే కేటాయించండి. మీ కుటుంబ సభ్యులు మీరు వారి గురించి జాగ్రత్త తీసుకుంటారని అనుకోనివ్వండి. వారితో చెప్పుకోదగినంత సమయాన్ని అయితే గడపండి. ఫిర్యాదు చేయడానికి వారికి అవకాశం అయితే ఇవ్వకండి. ఓటమి ఈరోజు మీ వెనకనే ఉంటుంది. కనుక వాటి నుండి పాఠాలు నేర్చుకోవాలి. ఆఫీస్లో ఈరోజు అంతటా ఎంతో ప్రేమ మిమ్మల్ని అలరించనుంది. ఈ రోజును బాగా ఉత్తమమైనదిగా చేయాలని మీ నిజ లక్షణాలను అయితే మరుపరుస్తారు. మీ జీవిత భాగస్వామి దురుసు ప్రవర్తన మిమ్మల్ని ఈరోజు అంతా వెంటాడుతూనే ఉంటుంది. కుటుంబంలోని పెద్దల సలహా మరియు మద్దతు ఈరోజు ఇతరుల కుటుంబ సభ్యులకు చాలా మేలు చేస్తుంది. జ్వరము లేదా తలనొప్పి ఉద్యోగం కోరుకునేవారు పరీక్ష లేదా ఉద్యోగ ఇంటర్వ్యూలకు హాజరు కాకుండా నిరోధిస్తుంది. తోటి ఉద్యోగులు వారి విషయంలో ఎక్కువగా జోక్యం చేసుకోవడంతో న్యాయవాదులు తమ సీనియర్ కోపానికైతే గురి కావచ్చు. షేర్ మార్కెట్ పెట్టుబడిదారులు, బ్రోకర్లకు ముఖ్యమైన వ్యక్తులతో సమావేశాలు చాలా ప్రయోజనకరంగా మారవచ్చు. ఈరోజు మీ చర్యలు చూసి మీరు ఎవరితో ఉంటున్నారో వారు మీ పట్ల కోపం తెచ్చుకుంటారు. సాయంత్రం కోసం గాను ఏదైనా ప్రత్యేకంగా ప్లాన్ చేయండి.
ఎంత పని ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా మీరు కార్యాలయంలో సరిగ్గా పనిచేస్తారు. నిర్దేశించిన సమయం కంటే ముందే మీరు మీ పనులను పూర్తి చేస్తారు. మీ యొక్క వ్యక్తిత్వ పరంగా ఎక్కువ మందిని కలుసుకోవడం, మీ కొరకు మీ సమయాన్ని ఇవ్వలేకపోవడం వల్ల నిరాశకు చెందుతారు. ఈరోజు ఇతరుల మాటల మేరకు పెట్టుబడి మదుపు చేస్తే ఆర్థిక నష్టాలు వచ్చేలాగా ఉన్నాయి. అతిథుల రాకతో మీ సాయంత్ర సమయం గడిచిపోతుంది. ఈరోజు మీ ప్రేమైన వారు వారి యొక్క భావాలను మీ ముందు ఉంచలేరు. ఇది మీకు విచారాన్ని కలిగిస్తుంది. ఈరోజు మీరు హాజరు కాకపోయిన ఉపన్యాసాలు, సెమినార్లు మీకు ఎదగడానికి కొత్త మార్గాలు చూపిస్తాయి. మీ సమయంలో కొంత భాగాన్ని ఉపయోగించుకొని మీ జీవిత భాగస్వామితో బయటికి వెళ్తారు. అయినప్పటికీ ఇతర మధ్య చిన్న చిన్న గొడవలు జరిగే అవకాశాలు అయితే ఉన్నవి. ఒక వ్యక్తి మీ జీవిత భాగస్వామి విషయంలో బాగా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. కానీ తప్పేమీ జరగటం లేదని రోజు చివరికల్లా మీకే తెలుసుకుంటారు. ఈరోజు మీ జీవిత భాగస్వామి నుంచి మీరు అనుభవించే ప్రేమ జీవితపు కష్టాలను మీరు మర్చిపోయేలాగా చేస్తుంది. ఆరోగ్యానికి జాగ్రత్త తప్పనిసరి. ఈరోజు మీరు బంధువులలో ఎవరైతే మీ దగ్గర అప్పు తీసుకొని తిరిగి చెల్లించకుండా మళ్ళీ అడుగుతారు, వారికి అప్పు ఇవ్వకండి. కొంతమంది తమ శక్తికి మించిన మొత్తం సరుకుని డెలివరీ చేస్తామని వాగ్దానాలు చేస్తారు. కానీ అటువంటి వారు మాటలే కానీ చేతులు శూన్యం. కాబట్టి వారిని మర్చిపోండి. మీ ప్రేమైన వారు మిమ్మల్ని అర్థం చేసుకోవడం లేదు అని భావిస్తే వారిని బయటకు తీసుకెళ్ళి వాళ్ళతో సమయం గడిపి కూర్చోబెట్టి మీ మనసులో ఉన్నది ఏమనుకుంటున్నది వారికి చెప్పండి. స్వల్పకాలిక కార్యక్రమాలు చేయడానికి మీ పేరును నమోదు చేసుకోండి. అవి మీకు సరికొత్త సాంకేతికతను, నైపుణ్యాలను నేర్చుకోవడానికి సహాయకరమవుతుంది. మీకు ఎదురైన ప్రతి వారితోనూ సరళంగా, ఆకర్షణీయంగా ఉండండి. మంత్రముగ్ధులు చేసే ఆకర్షణ యొక్క కిటుకు మీకు సన్నిహిత వ్యక్తులకి అతి కొద్ది మందికే తెలుస్తుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామితో కలిసి మీరు చాలా డబ్బు ఖర్చు పెడతారనిపిస్తుంది. కానీ అలా చేయడం ద్వారా మీరు అద్భుతమైన సమయాన్ని కలిసి గడుపుతారు. వృశ్చిక రాశి వారికి సోమవారం నాడు ఆరోగ్యం, కుటుంబం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. సంపద, ప్రేమ వ్యవహారాలు, వృత్తి, వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేరు. వృశ్చిక రాశి వారికి సోమవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఎనిమిది. పరిహారం వచ్చి ఆహారాన్ని తయారు చేసే సమయంలో ఎర్ర మిరపకాయల యొక్క మితమైన మితమైన పరిమాణాన్ని ఉపయోగించండి. ఆర్థిక శ్రేయస్సు కొరకు ఆరోగ్యపరమైన జాగ్రత్తలు తీసుకుంటారు. తోటి వారి సహకారంతో సంతోషం ఏర్పడుతుంది. మీ యొక్క తెలివితేటలతో అందరినీ ఆకర్షిస్తారు. విద్యావంతులతో పరిచయాలు ఏర్పడును. గౌరవప్రదమైనటువంటి జీవితాన్ని ఏర్పరచుకుంటారు. మనోబలంతో చేసే పనులు విజయాన్ని అందిస్తాయి. ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారంలో ఆశించినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. కొన్ని కీలక సమావేశాలలోనే ఓర్పుతో వ్యవహరిస్తారు. బుద్ధిబలం బాగా పనిచేస్తుంది.
మీలోని సత్యనిష్ట మిమ్మల్ని ఉన్నతులను చేస్తుంది. కాలమే కొన్ని సమస్యలకు పరిష్కారం చూపుతుంది. ఖర్చులను నియంత్రిస్తారు. శ్రమతో కూడినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. ఒక ముఖ్యమైనటువంటి సమస్యను పరిష్కరించుకారు. బంధుమిత్రులను కలుసుకుంటారు. ఆర్థిక అంశాలు ఏర్పడడం, అదేవిధంగా అభివృద్ధి కొరకు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఏకాగ్రతతో పనిచేస్తారు. మేలు చేకూరుతుంది. మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతనే ముందుకు సాగుతారు. వృత్తి వ్యాపారంలో జాగ్రత్త అవసరం. కీలక విషయాలలో మొహమాటాన్ని దరిచేరనివ్వద్దు. ఆర్థికంగా ఎదుగుతారు. ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలను మేలు చేస్తాయి. చంచల స్వభావాన్ని రానివ్వద్దు. ప్రారంభించినటువంటి పనులను ఆటంకాలు తొలగును. అనవసరమైన ఖర్చులు తొలగును. నిర్ణయాల్లో స్థిరత్వం ఏర్పడుతుంది. కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి ముందుకు సాగుతారు. ఆత్మవిశ్వాసంతో అభివృద్ధిని సాధిస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో రంగాల్లో సంతృప్తికరమైన ఫలితాలను సొంతం చేసుకుంటారు. కీలక విషయాల్లో సమాజంలో ప్రత్యేక స్థానాన్ని సంపాదిస్తారు. స్థానచలనం సూచనలు ఏర్పడవచ్చు. అనవసరమైన ఖర్చులు జరగకుండా చూసుకుంటారు. మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది.